Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ నిన్న కలెక్టరేట్లో మీరు ఆలోచన చేయండి, నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా మాకు ఉద్యోగాలైనా ఇవ్వండి, లేదా భృతి, నిరుద్యోగ భృతి అయినా ఇప్పుడు మీరు అమలు చేయండి అని కలెక్టరేట్లలో ఆయా ప్రజాప్రతినిధులకి ఇక్కడ అందరూ కూడా వినతి పత్రాలు, సమస్యలను ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ సమయంలో ముందుగానే ప్రభుత్వం మేలుకొని గతంలో కూడా చెప్పింది. సో అంటే ఇండైరెక్ట్గా మీ అందరికీ కూడా చాలామందికి అర్థం అవ్వాలి. ప్రజెంట్ అయితే కనుక కంపెనీలు ఫారెన్ నుంచి ఏదైనా కంపెనీలు కనుక వస్తే నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం జరుగుతుంది. మేము ప్రస్తుతము జాబ్ క్యాలెండర్ కంటే కూడా నిరుద్యోగ భృతి మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశాం. నిరుద్యోగ భృతి ఖచ్చితంగా ప్రభుత్వము కట్టుబడి ఉంది, ఈ ఏడాదిలో ఇస్తాము అని అంటున్నారు. అసలు నిరుద్యోగ భృతి కంటే కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వటం ద్వారాగా ప్రభుత్వం మీద అభ్యర్థులకు ఎక్కువ నమ్మకం ఏర్పడుతుంది. అసలు సాధారణంగా ప్రభుత్వాలని నిరుద్యోగులు ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు, ఎందుకు ఎన్నుకుంటారు? మనం ప్రత్యక్షంగా తెలంగాణలో కూడా మనం చూసాం. అక్కడ దాదాపుగా 100కి 68, 69 మంది నిరుద్యోగులు సో కేసీఆర్ ప్రభుత్వాన్ని కంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేలుగా ఎంచుకొని జాబ్ క్యాలెండర్ ఇస్తాదని వారు ఎన్నుకున్నారు. మరి ప్రస్తుతము ఇక్కడ ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ మీద ఎందుకని దృష్టి పెట్టట్లేదు? జాబ్ క్యాలెండర్ ఇస్తేనే అభ్యర్థులకు నిజంగా మంచి మంచి జరుగుతుంది అనే ఒక కాన్సెప్ట్ అనేది ఎందుకు రావట్లేదు? నిరుద్యోగ భృతి అమలు చేస్తాం. నిన్న హోమ్ మినిస్టర్ సో వంగలపూడి మీ అందరికీ కూడా తెలుసు, అనిత గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, నిరుద్యోగ భృతి మేము త్వరలోనే అమలు చేస్తున్నాము అని. ఇదేదో నా సొంత మాటలు కాదు. ఇక మీరు చూడండి, కూటమి ప్రభుత్వంలో తొలి నోటిఫికేషన్ స్వతహాగా ఇచ్చింది. ఇది మీ అందరికీ తెలుసు, forest beat officer, forest assistant beat officer 691 పోస్టులతో చక్కగా APPSC నుంచి స్క్రీనింగ్ టెస్టు, మెయిన్స్ టెస్ట్, మెయిన్స్ ఉన్నది. ఆ తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ ఉంది. దీనికి వాకింగ్ టెస్ట్ మేలు ఫిమేల్ కూడా ఉంది. నేను దీనికి సంబంధించి కూడా చక్కగా చెప్పడం జరిగింది. ఆ మిత్రులారా, ఇదొక మంచి శుభ పరిణామం ఏంటంటే, మీలో ఎవరైతే సిన్సియర్గా సార్ మేము ఇంటర్మీడియట్ అర్హత చక్కగా అద్భుతంగా మీకు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో నీకు జాబ్ వచ్చే వరకు, సో నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, ఇప్పుడు ప్రతి వీధిలో కూడా కోచింగ్ సెంటర్స్ ప్రారంభమైపోతాయి. మీరు చూసుకోండి కావాలంటే, అదేనా ప్రతి వీధిలో ప్రారంభమైపోతాయి. సో మిత్రులారా, నేను మీ మంచి కోసం చెప్తున్నా, జాబ్ వచ్చే వరకు నువ్వు ఏ జాబ్ అయినా కావచ్చు, అది ఏ జాబ్ అయినా కావచ్చు. ఓకే, సో ఈ ఫారెస్ట్గా, గ్రూప్ 1కా, గ్రూప్ 2కా, డిఎస్సికా, టెట్కా, ఎస్ఎస్సికా, ఆర్ఆర్బికా, ఇక ఏ ఉద్యోగాలే. సో నీకు ఒక చాలా తక్కువ కాస్ట్ అండి. కేవలం వాట్సాప్లో బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నా. నా వాట్సాప్ నెంబర్ 7793912311, 7793912311. ఇది వాట్సాప్ నంబర్ అండి. వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి మిత్రులారా, క్రింద మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఓకే, సో చాలా అద్భుతంగా మీకైతే కనుక వాట్సాప్లోనూ ప్రతిరోజు నీకు అన్ని సబ్జెక్టులు ఖచ్చితంగా నువ్వు క్వాలిఫై అవ్వాలి. స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై చేసే బాధ్యత ఈ రత్నం సార్. అలాగా నేను క్వాలిఫై అవ్వాలి సార్ అనుకుంటే కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజే నేను మీకు చెబుతున్నాను మిత్రులారా, నువ్వు ఏ కోచింగ్లో అయినా జాయిన్ అవ్వు, నేనేం కాదనట్లా. నువ్వు ఏ మెంటర్షిప్ అయినా ఎవరి దగ్గరైనా మినిమం ఫీజు అండి, మినిమం కోచింగ్లో 15,000 20,000 ఫీజు ఉంటారు. నువ్వు ఆలోచన చేసుకో, 2 నెలల 3 నెలల, లేదు మెంటర్షిప్ ప్రోగ్రాంలు ఎవరి దగ్గరైనా జాయిన్ అయినా మినిమం 6,000 నుంచి 8,000 ఉంటుందండి. నేను ఎవరి దగ్గర 4,000 కట్టండి 5,000 కట్టండి అని నేను ఎవరి దగ్గర ఫీజులు ఏం తీసుకోను. సో వాట్సాప్లో నీకు సో మినిమం GST ఇది ఉంది కాబట్టి చాలా తక్కువతోనూ, సో నీకు ఉద్యోగం వచ్చే వరకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఆలోచన చేసుకో. ఎంత మంచి అవకాశం ఉపయోగించుకోకుండా వినియోగించుకోకుండా అది నీకే చాలా ఇబ్బంది. వాట్సాప్లో ప్రతి సబ్జెక్ట్కి కూడా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుగు ఇంగ్లీష్ మీడియంలో నీకు టాపిక్ ఇచ్చి చదివిస్తూ నేను టెస్ట్లు పెడతాను. ఎంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకో అన్ని రకాలుగా అందరికీ, అది డిఎస్సి టెట్ కానీ అందరికీనండి, అదేందా. సో రేపు లైబ్రరీ కూడా ఇస్తారు. మరి ఏంటి సార్ అయితే ఆయా పోస్టులకి ఎప్పుడు ఉంటుంది ఏంటి అంటే, నేను దీనికి సంబంధించినటువంటి సమాచారాలన్నీ చక్కగా నేను చెప్తున్నానండి, అర్థమైందా. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం 6,100 డిఎస్సి ఇచ్చింది. సో దాన్ని రద్దు చేసి అప్లై చేసినటువంటి వాళ్ళందరూ మళ్ళా కూటమి ప్రభుత్వం 16,347 పోస్టులతో ఎస్డిటి, స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్స్, వ్యాయామ ఇలా అన్ని రకాల పోస్టులను కూడా ఇచ్చి ప్రజెంట్ ఏప్రిల్ 20వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చి జూన్ 6 నుంచి జూలై 6 వరకు కూడా సో ప్రభుత్వం అనుకున్నటువంటి విధానంలో వాళ్ళ పాలసీలో ఎగ్జామ్స్ అయితే కనుక వాళ్ళు కండక్ట్ చేశారు. ఇవి అందరికీ తెలుసు. అలాగే వీటి మీద వచ్చినటువంటి అభ్యంతరాలన్నీ కూడా స్వీకరించారు. అభ్యంతరాలన్నీ కూడా స్వీకరించిన తర్వాత దాదాపుగా మీకు నిన్న డిఎస్సి కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా వారు చెప్పింది ఏంటి, జూలై 25న సో ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది కాబట్టి వాటికి తుదికి ఫైనల్ కీ అనేది జూలై 25న మేము విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము అన్నారు. ఓకే, మనం స్వాగతించాలి జూలై 25 వరకు. ఇక వీటికి సంబంధించి ప్రభుత్వము ఎప్పుడైతే జూలై 25 ఆగస్టు చివరి వారానికల్లా ఈ ప్రక్రియ అంతా ముగించాలి అని అనుకుంటున్నారు. సో మిగతా జరిగేన్ని, సో మిగతా ఏం జరుగుతున్నాయి, కొంతమంది సార్ మీరే అన్నారు కదా కోర్టులో కేసు వేస్తున్నారని, వెయ్యలేదని నేను చెప్పలేదే, అర్థమైందా? సో ఏ ప్రాసెస్ ఇప్పుడు ప్రభుత్వము తుదికి కోసం వెళ్తుంది, నార్మలైజేషన్ కోసం సిద్ధమవుతుంది. ఓకే, ప్రభుత్వం వెర్షన్ ప్రభుత్వం వెళ్తుంది. అభ్యర్థులు ఎవరైతే వీళ్ళు మేము కోర్టుకి వెళ్తున్నామంటే మీరు వెళ్తున్నారు, మీరు వెళ్ళట్లేదు, మీరు కేసు ఫైల్ చేయలేదని చెప్పలే. సో ఎవరు చేసే పని వాళ్ళే చేస్తున్నారు, అర్థమైందా? ఇంకొకటి నేను వీటికి సంబంధించి చాలా డీప్గా కొంతమందికి తెలియలే. ఇప్పుడు అందరికీ చాలామంది అభ్యర్థులకి ఏంటంటే సార్ మీరు చెప్పింది వాస్తవం, ఎందుకంటే మా జిల్లాలో 80 మార్కులకు పైబడి సో 90 మార్కులు కూడా వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ అని చాలామంది పర్సనల్గా ఫోన్లు వాట్సాప్లో మెసేజ్లు అని కొంతమంది ఊరికనే అనుకున్నారు, చెప్పిన తర్వాత కానీ తెలియలేదండి వీళ్ళందరికీ నేను, అదేనా? సో అది నార్మలైజేషన్లో వాళ్ళ మార్కులు ఎంతవరకు సో పెరుగుతాయా తరుగుతాయా అన్నది అది సెకండ్, అది అదేనా? ఇది ఇక తెలంగాణలో మీరు చూడండి, నిన్న తెలంగాణ సర్కారు కూడా చాలా స్పష్టంగా, తెలంగాణ సర్కారు చాలా స్పష్టంగా చెప్పింది ఏమని, మీ అందరికీ తెలుసు, చాలామందికి కూడా తెలుసు. 5 నెలలు ఆగస్టు 25వ తారీఖున, ఆగస్టు 25వ తారీఖున మనకి తెలంగాణలో 5 నెలలు కోచింగ్ అని. ఇప్పుడు తెలంగాణలో ప్రతి వీధిలో ప్రతి చోటన కూడా అభ్యర్థులు మోసం చేసేటువంటి కోచింగ్లు ఎక్కువైపోతాయి, చాలా ఎక్కువైపోతాయి. ఎందుకంటే నేను గతంలో వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా అది.
సో ఇప్పుడు తెలంగాణలో 5 నెలలు ఉచిత కోచింగ్. చూడండి మిత్రులారా, వాళ్ళు ఆగస్టు 25 నుంచి 5 నెలలు, మీకు అర్థమైందా? అంటే 2026 వరకు చాలామంది అర్థం చేసుకోండి, 2026 వరకు కూడా ఇంచుమించుగా జనవరి ఫిబ్రవరి వరకు కూడా తెలంగాణలో వాళ్ళ గ్రూప్స్ కావచ్చు, గ్రూప్స్కి ఇస్తున్నారు. అంటే సర్కారు నుంచి వచ్చే ప్రతిదీ ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకులు అన్నిటికి కూడా వాళ్ళు ఆఫ్లైన్ ఇస్తారు, ఆన్లైన్ ఇస్తారు. ఇంకొక విషయం చెప్తున్నా, స్టైఫండ్ కింద నెలకు 1000 రూపాయలు ఇస్తున్నారా? పైగా అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే భోజనాలు కూడా పెడతారండి. మీకు తెలుసా విషయం? నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నా. వాళ్ళు ఏం చేస్తారంటే బీసీ స్టడీ సర్కిల్ ఎస్సీ ఎస్టీకి వచ్చింది, భోజనాలు కూడా పెడతారు. అలాగే వాళ్ళ రూమ్స్ కూడా వాళ్ళే ఇస్తారు. మరి మన పరిస్థితి ఏంటి? చాలామందికి ఈ విషయాలు పూర్తిగా అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఇది ఏపీకి కూడా వస్తే అభ్యర్థులకైతే చాలా సంతోషం, చాలా బాగుంటుంది. ఇది దయచేసి మిత్రులారా, ఒకవేళ మీకు ఎలాంటి ఆలోచనలు ఉంటే మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఇంకొక ప్రధానంగా నేను మీకు కామెంట్ సెక్షన్లో మనకు ఛానల్ ఒకటి ఉందండి, అదేనా మన ఛానల్ ఉంది. కింద మీరు ప్రతి ఒక్కరూ Ratnam competitive exam library మన ఛానల్ లింక్ పెడుతున్నా. చాలామందికి తెలియలే, రకరకాల ఛానల్ అనుకున్నారు. మన ఛానల్ లింక్ పెడుతున్నా, వెంటనే ఛానల్ లింక్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో మీకు ఫ్రీగా ఉచితంగా చక్కగా మీకు ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ కూడా వస్తాయండి. ఓకేనా?